Egg puff ఇప్పుడైతే మన ఇంట్లోనే మన చేతులతో ప్రిపేర్ చేసి మన పిల్లలకైతే పెట్టచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఈజీగా ఎలా చేశాను ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చే చూడండి. బయట కొనేదానికంటే ఇలా ఇంట్లోనే మన పిల్లలకి చేసి పెడితే కొంచెం హైజీనిక్గా కూడా ఉంటుంది కదా. మనము అంటే ఎటువంటి సాసెస్ అవి ఇవి యాడ్ చేయకుండా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ నేనైతే ప్రిపేర్ చేయను. టేస్ట్ వైజ్ చాలా బాగా వచ్చింది. కాకపోతే అంత క్రిస్పీగా పొరలు పొరలు ఆ విధంగా రాలేదు. బట్ egg puff same ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ అదే టెక్స్చర్ అయితే చాలా బాగా వచ్చింది అనమాట. మీరే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇందుకోసం అయితే చాలామంది ఎక్కువ మైదానే యూజ్ చేస్తారు. puff అంటేనే మైదానే యూజ్ చేస్తారు. సో మైదా ఎక్కువ యూజ్ చేయకోకుండా నేనైతే కొంచెం గోధుమ పిండి కొంచెం మైదా రెండుని ఈక్వల్గా తీసుకొని పిండి అయితే కలుపుకున్నాను. ఎక్కువ మైదా తినకూడదు అని అంటూ ఉంటారు కదా, బట్ చాలా ఆల్మోస్ట్ అన్నిట్లో ఉంటుంది. మనం ఇంట్లో చేస్తున్నాం కాబట్టి ఇంకా కొంచెం తగ్గించవచ్చు కదా అనే ఉద్దేశంతో నేనైతే గిన పూరి పిండి మైదాని రెండింటిని తీసుకొని మంచిగా జల్లించి అందులోకి సాల్ట్ అండ్ కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని మన పూరి పిండి ఎలా కలుపుతామో సేమ్ అలాగే కలపాలి. కాకపోతే కొంచెం ఇది మంచిగా నానాలి అనమాట. నానినప్పుడు మనకి మంచిగా వస్తుంది. ఎంత నానితే అంత మంచిగా పొరలు పొరల్లాగా వస్తుంది అనమాట. మనం డీప్ ఫ్రై చేసినా కూడా సేమ్ అలాగే వస్తుంది ప్రాసెస్ అయితే గిన. ఇంకా ఈ విధంగా మంచిగా గట్టిగా బాగా తడిపేసి ఇందులో కొంచెం ఆయిల్ వేసేసి మూత అయితే పెట్టేసుకొని దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ పైనే నానించామంటే చాలా బాగుంటుంది. ఇంక ఇందుకోసం ముందుగా నేను ఎగ్స్ అయితే కనుక బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. మెయిన్ egg puff అన్నాను కదా, ఎగ్ అయితే మం ఉండాలి కదా, ఎగ్ బాయిల్ చేసి పెట్టేసాను. ఇంకా తర్వాత ఇందులోకి ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ అయితే కట్ చేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తూ ఉంటారు చాలామంది. పచ్చిమిర్చి ఏమి యాడ్ చేయలేదు, నేను పిల్లల కోసం చేస్తున్నాను, పిల్లలు కూడా తినాలి కాబట్టి. ఇంకా ఇందు ఒక ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసి, మరీ ఎక్కువ ఆయిల్ వేయద్దు, కొంచెం ఆయిల్ వేసేసి అందులోకి కరివేపాకు, మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఇందులోకి స్పైసెస్ తగ్గట్టు ఇంకా కారం, ఉప్పు, పసుపు అండ్ జీలకర్ర పొడి, కొంచెం జీరా పొడి వేసుకుంటే గరం మసాలా. ఇవేనండి ఇంగ్రీడియంట్స్ అయితే. ఇంకా ఏమి సాసులు కానీ అలాంటివి ఏవి వేయాల్సిన అవసరమే లేదు. ఇవన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ ఇంకా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. మరి పచ్చివాసన వచ్చినట్టు ఉంటుంది ఉల్లిపాయ అనేది. సో అలా పచ్చివాసన రాకోకుండా కొంచెం ఫ్రై చేసుకోవాలి కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో మనము దింపేస్తాము అనేటప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇంకా మీ దగ్గర పుదీనా ఉంది అంటే కనుక ఖచ్చితంగా పుదీనా కూడా యాడ్ చేసుకోండి. ఆ ఫ్లేవర్ పప్పులలో చాలా బాగుంటుంది, సమోసాలో పప్పులో బాగుంటుంది ఆ ఫ్లేవర్. బట్ ఏంటి అంటే పుదీనా వేస్తే మా ఇంట్లో వాళ్ళు తినరండి. సో అందుకనేసి అయితే పుదీనా అవాయిడ్ చేస్తూ ఉంటాను. మ్యాక్సిమం మా ఇంట్లో పుదీనా అనేది ఉండదు. ఎప్పుడో నేను తినాలి అనిపించినప్పుడు మాత్రమే తెచ్చుకుంటాను. ఇంకా ఇందుకోసం అయితే ఆ ప్రాసెస్ చేసేసి పక్కన పెట్టుకున్న తర్వాత బాయిల్ చేసుకున్న ఎగ్స్ని అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం పిండి, ఎగ్స్ ఇవన్నీ ముందుగా చేసేసి పెట్టుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చు egg puff అనేది. ఇంకా నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం పిండి తీసుకొని ఇలా ఆయిల్ రాసుకుంటూ దాన్ని మడత, మనము చపాతీ మడత పెట్టి చపాతీ చేస్తాం, మడత చపాతీ అని మీకు ఐడియానే ఉంటుంది కదా. సో అలా చేస్తూ మడత పెడుతూ మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ పిండి రాసుకుంటూ చా ఇలా మడత పెట్టుకుంటూ ఉండాలి. మళ్ళీ ఇలా అన్న తర్వాత మళ్ళీ సెకండ్ టైం కూడా అదే విధంగా మడత పెట్టాలి. కొంచెం ఆయిల్ ఒట్టి పిండి కానీ యాడ్ చేసేసి ఇలా మడత పెట్టేసి మళ్ళీ రుద్దేసుకోవాలి. అప్పుడే మనకి ఇంకా పొరలు పొరలు లాగా వస్తుంది. ఇంకా మనం ఓవెన్లో అయితే ఇంకా మంచిగా వస్తుంది అనమాట ఈ పొరలు పొరలు అనేది. బట్ మనం ఓవెన్ లేదు కాబట్టి ఇలా చేశాను కాబట్టి not bad, చాలా బాగా వచ్చింది అనమాట. ఇంక చూస్తున్నారు కదా వీడియోలో, సాధ్యమైనంత వరకు ఇలా టూ టైమ్స్ త్రీ టైమ్స్ అలా మడతలు పెడుతూ మొత్తం అంతా ఫోల్డ్ చేస్తూ రుద్దుకున్న తర్వాత మనకి puff షేప్ కావాలంటే స్క్వేర్ షేప్లో తీసుకోవాలి కదా. స్క్వేర్ షేప్ కోసం నేనైతే గిన ఇలా రుద్దిన తర్వాత నైఫ్ ఉంటుంది కదా, నైఫ్ తీసుకొని కట్ చేసుకున్నాను అనమాట. ఇలా ఫోర్ సైడ్స్ లాగా షేప్ అవుట్ రావాలి కాబట్టి మొత్తం అంతా కట్ చేసుకున్న తర్వాత ఎక్సెస్ అంతా తీసేసి ఇందులోకి మనము ఫ్రై చేసుకున్న ఆనియన్ స్టఫ్ ఉంటుంది కదా, ఆనియన్ స్టఫ్ వేసేసి దీంట్లో స్పైసెస్ చూసుకొని యాడ్ చేసుకోండి మీరైతే గిన. ఇంకా ఈ స్టవ్ పెట్టిన తర్వాత ఇందుపైకి ఎగ్గు ఎగ్గు పెట్టేసి ఇంకా మడత పెట్టేసుకోవడం. మన ఏ షేప్ కావాలంటే ఆ షేప్, నార్మల్గా puff ఏ షేప్లో ఉంటుందో నేను అలా పెట్టేశాను. ఇంకా ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేటప్పుడు వాటర్తో డిప్ చేసేయండి, అప్పుడు మనకి అతుక్కుపోతుంది అనమాట. మనము ఫ్రై చేసేటప్పుడు విడిపోకోకుండా అతుక్కుంటుంది. సో ఇదైతే కనుక కంపల్సరీగా చేయండి. వాటర్ వేసేసి అటు ఇటు మంచిగా అయితే ఒత్తేసుకోండి, అప్పుడు మనకి విడిపోకుండా ఉంటుంది. లేదు అంటే కనుక స్టఫింగ్ చేసేటప్పుడు ఆ స్టఫ్ అదే ఫ్రై చేసేటప్పుడు ఆ స్టఫ్ అంతా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ విధంగా అయితే సమోసాలన్నీ చుట్టేసుకో సారీ పఫ్లన్నీ చేసేసుకోవాలండి. సమోసా చేసి సమోసా పేరు వస్తుంది నాకు. చూసారు కదా, ఇంకా ఈ విధంగా అన్నీ అయితే గిన ప్రిపేర్ చేసుకున్నాను puff అన్నీ. ఇంకా ఇందుకోసం అయితే గిన ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసేస్తున్నాను. ఆయిల్ వచ్చేసి సిమ్ములో లోలో లోలో హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇది లో ఫ్లేమ్లో పెట్టుకో, ఎందుకంటే మనం పొరలు పొరలుగా రుద్దాం కాబట్టి అదంతా ఫ్రై అవ్వాలి కదా, మనకు బాయిల్ అవ్వాలి కదా. సో అందుకనేసి కొంచెం హై ఫ్లేమ్లో కొంచెం సిమ్లో అలా పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే మనము బాయిల్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి కలర్ చేంజ్ అవుతుంది కదా, అప్పుడు మనకి ఫ్రై అయిపోయిన అర్థమవుతుంది. ఇంకా ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని మనం కెచప్తో కానీ దేనితో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇంట్లో సాస్, పిజ్జా సాస్ అని నేను చేశాను కదా కెచప్ది, దాంతో అయితే సర్వ్ చేశాను. మా పిల్లలు అయితే అసలు ఇంకా మొత్తం టెన్ ఏమో చేశానండి. ఫైవ్ ఎగ్స్ బాయిల్ చేసేసి టెన్ హాఫ్ ఆఫ్ చేస్తే టెన్ వచ్చాయి. ఇంకా మా పిల్లలు అయితే ఎంజాయ్ చేశారని చెప్పొచ్చు, అంత టేస్టీగా ఉన్నాయి, చాలా బాగా వచ్చాయండి. డిఫరెంట్ నేను చెప్పాలంటే కనుక చాలా బాగా వచ్చాయి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take.